ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. ప్రపంచ దేశాల్లో పక్షవాతం యొక్క ముప్పు అనేది ఎక్కడెక్కువగా ఉంటున్నదని చూస్తే ముఖ్యంగా భారతదేశంలోనే. సంవత్సరానికి 18 లక్షల మంది భారతదేశంలో పక్షవాతానికి గురవుతున్నారు. ఒక 100 సంవత్సరాలు వెనక్కి వెళితే పక్షవాతాలు అనేవి 80-70 ఏళ్ళు పైబడిన ముసలివారికి, 90 ఏళ్ళు ముసలివారికి వచ్చేవి. ఆ ఏజ్లో రావాల్సిన పక్షవాతం 15-20 ఏళ్ల పిల్లలకి, 25 ఏళ్ల పిల్లలకి కూడా ఎక్కువగా మన ఇండియాలో వచ్చేస్తున్నది. అలాంటి పక్షవాతం ఇండియన్స్కి ఎక్కువ రావటానికి కారణాలు ఏమిటి? 3 రకాల పక్షవాతాల్లో ఏ రకంగా వచ్చినా ఏమి ఇబ్బందులు ఉంటాయి, అసలు ఎందుకు వస్తాయి, అలాంటిది రాకుండా ఉండాలంటే మనం ఏం చెయ్యాలి అనే విషయాల గురించి అవగాహన కలిగించుకోబోతున్నాం. ముఖ్యంగా పక్షవాతాలు 3 రకాలుగా వచ్చే అవకాశాలు ఉంది. మొదటి రకం, రక్త ప్రయాణం జరిగేటప్పుడు, రక్తనాళాల్లో రక్తం వెళ్ళేటప్పుడు కొంతమందికి రక్తం చిక్కబడి గెడ్డలు కట్టేస్తూ ఉంటుంది. ఆ రక్తపు గెడ్డలు, ఆ క్లాట్స్ అనేవి సన్నగా ఉన్న సూక్ష్మంగా ఉన్న రక్తనాళాల్లో ఆ గెడ్డ అడ్డుపడిపోయి రక్త ప్రసరణ దిగువకు ఆగిపోతుంది. ఏ భాగంలో అయితే రక్తపు గెడ్డలు ఇట్లాంటివి అడ్డుపడ్డాయో ఆ భాగం నుంచి దిగువ రక్త సరఫరా జరగకపోతే ప్రాణవాయువు మెదడులో ఆ భాగాలకి అందక మెదడు కణాలు డ్యామేజ్ అవటం స్టార్ట్ అవుతాయి. మెదడులో ఏ భాగానికి ఈ సమస్య వచ్చిందో ఆ భాగాన్ని కంట్రోల్ చేసే అవయవాలన్నీ ప్యారలైజ్ అయిపోతాయి. అందుకని ఇట్లా రక్తపు గెడ్డలు, క్లాట్స్ అడ్డుపడటం వల్ల వచ్చే పక్షవాతం ఒక రకము. ఇది ఎక్కువగా రావటానికి రక్తం గెడ్డలు కట్టే గుణం ఉప్పు ఎక్కువ చేస్తుంది. కొంతమంది కొన్ని మొక్కులు చెల్లించుకునే దగ్గర మేకలను కోస్తూ ఉంటారు. మేకను కోసిన దగ్గర కింద ఒక పెద్ద బొచ్చు పెట్టి మెడ కోస్తారు. ఆ రక్తమంతా కారితే ఆ బొచ్చుల బేసిన్లో పట్టేసి ఆ రక్తాన్ని కూడా వాళ్ళు పారేయకుండా దాంట్లో తుప్పేస్తారు. వెంటనే సెకండ్స్లో గడ్డ కట్టేస్తుంది ఆ రక్తం. ఆ రక్తపు ముక్కల్ని కట్ చేసి పన్నీరు ముక్కలాగా దాన్ని కూడా కూర వండుతారు కొంతమంది. అంటే రక్తం గడ్డగట్టడానికి ఉప్పేస్తే అట్లా గడ్డగట్టే గుణం త్వరగా అయిపోతుంది అన్నమాట. అదేవిధంగా మనం ఉప్పు మోతాదుకి మించి తింటున్నాం, అందుకని ఎక్కువైన ఉప్పు అంతా రక్తాన్ని చిక్కగా చేస్తుంది, రక్తం గెడ్డలు కట్టడానికి కారణమవుతూ ఉంటుందన్నమాట. ఇది మొదటి రకం. రెండవ రకం పక్షవాతం ఏమిటి? మనం తీసుకునే ఆహారాల్లో కొవ్వు పదార్థాలు, కొలెస్ట్రాల్ పదార్థాలు ఇట్లాంటివి కొన్ని మోతాదుకి మించి తినటం వల్ల రక్తనాళాల్లో ఈ కొవ్వు కొలెస్ట్రాల్ పదార్థాలు ప్రయాణించేటప్పుడు రక్తనాళాల లోపల ఎక్కడైతే నునుపు తగ్గిపోయే గరుకు ఏర్పడుతుందో ఆ గరుకొచ్చిన భాగాలు కొలెస్ట్రాల్ LDL లాంటిది పెరిగిపోతూ ఉంటుంది, కొవ్వు కూడా పెరిగిపోతూ ఉంటుంది.
ఆ పేరుకుని పూడికలు వచ్చిన దగ్గర రక్త ప్రవాహం ఆటంకం ఏర్పడుతుంది. కాలువల్లో కంప, తుక్కు, పుల్లలు అడ్డుపడితే చూడండి, నీటి ప్రవాహానికి ఎట్లా అడ్డు అవుతాయి. కొవ్వు, కొలెస్ట్రాల్ పూడికలు వచ్చేసి రక్త ప్రవాహానికి అవరోధం కలిగిస్తుంది. కాబట్టి దిగువ భాగాలకి రక్త సరఫరా తగ్గిపోయి paralysis వచ్చే అవకాశం. ఇది రెండవ రకం. ఇక మూడవ రకమైన పక్షవాతం ఏంటంటే రక్తనాళాలు కొంతమందికి గట్టిపడిపోతాయి, సంకోచిస్తాయి కానీ వ్యాకోచించవు సరిగా. డయాబెటీస్ వల్ల, హై బీపీల వల్ల రక్తనాళాలన్నీ సంకోచానికి గురవుతూ ఉంటాయి. రక్తనాళాలు సంకోచానికి గురైనప్పుడు ముడుచుకుంటే సాగపోతే బ్లడ్ వెళ్ళదు కదా. అందుకని ఒక్కొక్కసారి రక్తనాళాలు హై బీపీల వల్ల ఎక్కువగా ముడుచుకుపోయి వ్యాకోచం చెందక, ముడుచుకున్న వాటి కొంచెం రక్త ప్రసరణ జరగక ప్రెషర్ ఎక్కువైపోయి హై బీపీల వల్ల రక్తనాళాలు పగిలిపోతాయి, బ్రెయిన్ హెమరేజ్ జరుగుతుంది. ఈ బ్రెయిన్లో హెమరేజ్ జరగటం వల్ల పక్షవాతాలు రావటం మూడవ రకం అన్నమాట. ఇట్లా మూడు రకాల పక్షవాతాలు మన దేశంలోనే ఎందుకు ఎక్కువ వస్తున్నాయంటే, ప్రపంచ దేశాలన్నింటినీ గమనిస్తే ఉప్పు వాడకం విషయంలో అందరూ ఒక 5 గ్రాముల నుంచి 10 గ్రాములు సాల్ట్ లోపు ఇతర దేశాల వారు వాడుతుంటే, మన దేశస్తులు 10 నుంచి 20 గ్రాముల మధ్యలో సాల్ట్ యావరేజ్ను వాడుతుంటారండి. నిలవ పచ్చళ్ళు, ఆవకాయలు బాగా ప్రపంచంలో ఎక్కువ వాడే ఫస్ట్ కంట్రీ ఇండియా. రెండవది పులుసులు, సాంబార్లు, రసాలు, ఇలాంటి మూడు వాడకం ప్రపంచంలో ఏ కంట్రీలు చేయరు. ఇండియా వాళ్ళు ఎక్కువ వీటిని తింటారు. పులుసులు, సాంబార్లు, రసాల్లో 2 రెట్లు 3 రెట్లు సాల్ట్ పడుతుంది. అందుకని నిలవ పచ్చళ్ళు ఈ రూపంలో. పైగా ఇతర దేశాల్లో కూడా మనలాగా సాల్ట్ ఫ్రూట్స్ మీద కూడా వాడరు. జాంకాయ మొక్కల్లో, నేరేడుకాయల్లో, పుచ్చకాయ మొక్కల్లో, మరి మొక్కజొన్న కండుకుప్పు అన్నిట్లో కనపడదు. మరి దాంట్లో మామిడికాయ మొక్కల్లో ఉప్పు ఇట్లా పెట్టుకు తినటం అనేది మన దేశంలో ఎక్కువగా చేస్తుంటారు. ఇది ఈ మూడు కారణాల రూపంలో సాల్ట్ ఎక్కువ వెళ్ళటం వల్ల రక్తం చిక్కబట్టడం, గడ్డగట్టడం, సాల్ట్ వల్ల హై బీపీలు రావటం, రక్తనాళాలు చిట్లిపోవటం, బ్రెయిన్ హెమరేజీలు జరగటం, paralysis రావడానికి ఒక కారణం. ఇది ఇండియా వాళ్ళకి ఎక్కువ రిస్క్ ఉంది. ఇంకొకటి ఏమిటంటే ఇతర దేశస్తులు మనకంటే ఫాస్ట్ ఫుడ్, జంక్ ఫుడ్ ఎక్కువ తిన్నప్పటికీ వాళ్ళు నట్స్ ఎక్కువ తింటారు, స్ప్రౌట్స్ ఎక్కువ తింటారు, సాలడ్స్ ఎక్కువ తింటారు, ఫ్రూట్స్ ఎక్కువ తింటారు. కాబట్టి ఆ డ్యామేజ్ని మంచి ఫుడ్ కొంత క్లీన్ చేస్తుంది. మన దేశంలో ఏం చేస్తున్నారంటే వైట్ ప్రోడక్ట్స్ ఎక్కువ తింటారు, వీటిని కంట్రోల్ చేసే నట్స్, స్ప్రౌట్స్, సాలడ్స్, ఫ్రూట్స్ ఇట్లాంటి ఫుడ్ ఎక్కువ తినరు. అందుకని కొవ్వు, కొలెస్ట్రాల్ పూడికలు ఎక్కువ రావడానికి ఇది ఒక రీజన్. ఇతర దేశస్తులు వ్యాయామాలు కాస్త 80% 90% రోజు గంట నుంచి 2 గంటలు చేస్తారు. మన దేశంలో 5-10% జనాలు కూడా వ్యాయామాలు చేయరు. కాబట్టి చిన్న ఏజ్లోన్న హై బీపీలు వచ్చి paralysis లు గురవటానికి కానీ, చిన్న ఏజ్లో హై కొలెస్ట్రాల్ వల్ల paralysis లు రావటానికి, ఉప్పు ఎక్కువ తిని రక్తం గడ్డలు కట్టడం వల్ల, ఎప్పుడైనా తలకు దెబ్బలు తగిలి వెంటనే గడ్డలు కట్టేసి అడ్డుపడటం వల్ల ప్రమాదాలు మన దేశంలో ఎక్కువ పొంచి ఉండటానికి సాల్ట్ ఒక కారణం. కాబట్టి పక్షవాతాలు ఇట్లాంటి మూడు రకాలుగా మనకు రాకుండా ఉండాలంటే జీవనశైలిని మనం మార్చుకోవడం తప్ప పరిష్కారం లేదు. ఏ జబ్బైనా వచ్చినా పర్లేదు కానీ భగవంతుడు నాకు మాత్రం పక్షవాతం రాకుండా చూడని అందరూ కోరుకుంటూ ఉంటారు. అలాంటి పక్షవాతం బాధపడే కుటుంబాలను మనం చూసినప్పుడు అలాంటి పాడు జబ్బు మనకు రాకుండా ఉండాలి అంటే ముందు నుంచి కాస్త ప్రతిరోజు ఉదయం పూట కాస్త స్ప్రౌట్స్, సాలడ్స్, ఫ్రూట్స్ లాంటి బ్రేక్ఫాస్ట్ ఎక్కువగా తీసుకుంటే మంచిది. వారములో 5 రోజులన్నా తినండి కనీసం. మధ్యాహ్న పూట ముడి ధాన్యాలు, ముడి రవ్వలు, ముడి పిండ్లతో పుల్కాలు ఇట్లా ముడి అన్నం అట్లా వండుకుని కూరలు ఎక్కువ పెట్టుకు తినండి. ఉప్పు తగ్గించి వాడుకోండి, లేకపోతే ఉప్పును మాని మనం చెప్పిన వంటలైనా వండుకోండి. చాలా మంచిది ఇట్లా తినగలిగితే. ఇక సాయంకాల పూట ఆహారం ఉడికినవి తినకుండా డ్రై నట్స్ నానపెట్టుకున్నవి, డ్రై ఫ్రూట్స్, ఫ్రూట్స్ లాంటి ఆహారమే డిన్నర్గా భావించి పెందలకాడే తినేసేయండి. కొంచెం ఒక గంట డిన్నర్ తిన్నాక వాకింగ్, మార్నింగ్ ఒక అరగంట గంట కాస్త ఆటలు కానీ వ్యాయామాలు, ఆసనాలు లాంటివి చేసుకోండి. ఇలా గనక చేసుకుంటే పక్షవాతం వచ్చే ముప్పున్న వారికి కూడా రివర్స్ అవుతుంది. హై బీపీలు కంట్రోల్లోకి వస్తాయి. బ్లడ్ క్లాట్స్ అవ్వకుండా, రక్తం చిక్కపడకుండా పల్చగా అయిపోతుంది. మందులు లేకుండా కూడా బీపీ నార్మల్కి వచ్చేస్తుంది. ఇట్లా కనుక మీరు ఫాలో అయితే పక్షవాతం వచ్చే ముప్పుని 80-90% మీరు రివర్స్ చేసుకోవచ్చు. వచ్చిన వారికి కూడా ఈ జీవనశైలి మార్చుకుంటే త్వరగా కోలుకుని బయటపడే అవకాశం కూడా కలుగుతుందని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.